అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన అద్విత మోడల్ యునైటెడ్ నేషన్స్ ఘనంగా ప్రారంభమై విజయవంతంగా ముగిసింది. ఆరంభ కార్యక్రమం అతిథుల సమక్షంలో జరగడం విద్యార్థుల్లో మరింత ఉత్సాహం నింపింది. రెండు రోజుల పాటు జరిగిన చర్చలు, వాదోపవాదాలు, నిర్ణయాలు విద్యార్థుల గ్లోబల్ అవగాహన మరియు నాయకత్వ నైపుణ్యాలను ప్రతిబింబించాయి. వివిధ కమిటీల్లో పాల్గొన్న ప్రతినిధులు తమ పరిశోధన, దౌత్య నైపుణ్యం ప్రదర్శనతో కార్యక్రమానికి విశిష్టతను తీసుకొచ్చారు. ముగింపు కార్యక్రమంలో చైర్మన్ కొమరయ్య సౌగాని చేతుల మీదుగా ప్రతినిధులందరికీ ధృవపత్రాలు అందించడం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అదేవిధంగా డైరెక్టర్ అనుదీప్ సౌగాని ప్రతినిధుల ప్రతిభను ప్రశంసిస్తూ నిర్వాహకులు చేసిన కృషిని అభినందించారు. తద్వారా ప్రిన్సిపల్ మరియు వైస్ ప్రిన్సిపల్ విద్యార్థి ప్రతినిధుల సామర్థ్యం, ఆత్మవిశ్వాసం, చురుకుదనాన్ని ప్రశంసిస్తూ వారిని హర్షాభినందనలు తెలియజేశారు. ఈ విజయానికి హృదయమైందిగా నిలిచిన గ్లోబల్ పర్ఫెక్టివ్ విభాగానికి ప్రత్యేక ప్రశంసలు తెలియజేస్తూ ప్రతి దశలో అండగా నిలిచిన ఉపాధ్యాయులు, సిబ్బందికి మనఃపూర్వక అభినందనలు తెలియజేశారు.
One minute. That is, you have to moderate crackers for certain minutes.
The delegate of Brazil, Arabia, the delegate of Germany, the delegate of Indonesia.
Present and voting. Present and voting. Present and voting.
So now as
To set the motion for combating discrimination and promote not a right, it's a responsibility that we all share. In Japan, we have taken steps.
Today it's very special and memorable at Advita International School, Karimnagar. There is this reason behind it, being the one and only the first school to implement Model United Nations at the school intra-school level. Model United Nations is a forum of collaborative discussions within the delegates who are represented by our own students of grade eight and nine, wherein grade seven, six are represented as the audience. Here, the students have started up research, and then now there's the time of inauguration and an entire day which they have implementing this particular situations of global issues and being the diplomats of this particular concerns, making their mark as leaders ahead. Their subject perspective towards global perspectives are also adding on lots of insights for them how to face the situations in their future. This Model United Nations serves not only as a platform for the school event, but also turns them into a wonderful individual with confidence.
Advita international స్కూల్లో ఈరోజు నమ నమూనా ఐక్యరాజ్య సమితి సమావేశాలు జరిగాయి. ఇందులో వివిధ విద్యార్థులు వివిధ దేశాలను రిప్రజెంట్ చేస్తూ విభిన్నమైన సమస్యల గురించి చర్చోపచర్చలు జరిగే జరిపించారు. దానిలో సానుకూలమైన పరిష్కారాల్ని ఎంచుకొని దాంతో ముందుకు నడుస్తారని ప్రమాణం కూడా చేయడం జరిగింది. ఇలా విద్యార్థులు ఈ నమూనాలనే కాకుండా వాళ్ళ జీవితంలో కూడా సరైన పరిష్కారాలను, వాళ్ళ సమస్యలకు సరైన పరిష్కారాలు ఎంచుకుంటూ ముందుకు వెళ్ళాలని అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ ఆశిస్తుంది.